ప్రపంచమంతటా దుఃఖం నిండి ఉంది. అది అన్ని చోట్ల అన్ని కాలాల్లోనూ ఉంటుంది. బుద్ధుడు మన జీవితంలో దుఃఖానికి మూలం ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానాలు చెప్పారు. మనిషి దుఃఖానికి కారణం, దానిని నివారించే మార్గం, జీవితంలో నిత్యం మనిషి ఆచరించవలసిన విషయాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి దాకా చూస్తే మీ జీవితంలో మార్పు తప్పక మొదలవుతుంది. మనం వ్యక్తుల మీద, వస్తువుల మీద అనురాగం పెంచుకుంటాం. అయితే వాటి ఎడబాటు దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ సృష్టిలో జనన మరణాలు ఎలా అనివార్యమో దుఃఖం కూడా అంతే. బుద్ధుడు బోధించిన దుఃఖం నుండి బయటపడే మార్గం ఫోర్ నోబుల్ ట్రూత్స్ అనే గొప్ప సూత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్, దుఃఖ సత్యం, the truth of suffering. జీవితంలో ఎవరికైనా దుఃఖం తప్పదు. పుట్టడం, వృద్ధాప్యం, వ్యాధి, మరణం ఇవన్నీ దుఃఖానికి కారణాలు. ఉదాహరణకి ఒక రైతు చాలా శ్రమతో పంట పండిస్తాడు. కానీ వర్షం పడకపోతే పంట నష్టపోతుంది, అతనికి బాధ కలుగుతుంది. బుద్ధుడు చెప్పిందేంటంటే ఈ ప్రపంచంలో శాశ్వత ఆనందం లేదు. ఇది అర్థం చేసుకుంటే మనస్సు దృఢంగా తయారవుతుంది. ఫోర్ నోబుల్ ట్రూత్స్లో రెండవది దుఃఖ కారణం, the cause of suffering. మన దుఃఖానికి ప్రధాన కారణం ఆసక్తి, ఆశ, ద్వేషం, అజ్ఞానం. ఉదాహరణకి ఒక చిన్న పిల్లవాడు ఒక ఆట బొమ్మని బలంగా కోరుకుంటాడు. అది దొరక్కపోతే ఏడుస్తాడు. పెద్దవాళ్లైనా అలాగే డబ్బు, వస్తువులు, మనుషులపై అధిక ఆసక్తి పడితే అది దొరక్కపోతే లేదా పోతే బాధపడతారు. థర్డ్ ట్రూత్, దుఃఖ నిరోధక సత్యం, the end of suffering. ఆసక్తి, ఆశ, ద్వేషం విడిచేస్తే దుఃఖం అంతరించిపోతుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి తన వద్ద ఉన్న ఫోన్ పాడైపోతే చాలా కోపంగా ఉంటాడు. కానీ అతను ఫోన్ అంటే తాత్కాలికం మాత్రమే, అది శాశ్వతం కాదని అర్థం చేసుకుంటే బాధ తగ్గిపోతుంది. Fourth one, the path to end suffering. దుఃఖం పోవాలంటే అష్టాంగిక మార్గాన్ని ఆచరించాలి. సమ్యక్ దృష్టి, రైట్ వ్యూ, సమ్యక్ సంకల్పం, రైట్ ఇంటెన్షన్, సమ్యక్ వాక్యం, రైట్ స్పీచ్, సమ్యక్ కర్మ, రైట్ యాక్షన్, సమ్యక్ ఆజీవికం, రైట్ లైవ్లీహుడ్, సమ్యక్ వ్యాయామం, రైట్ ఎఫర్ట్, సమ్యక్ స్మృతి, రైట్ మైండ్ఫుల్నెస్, సమ్యక్ సమాధి, రైట్ కాన్సంట్రేషన్. సమ్యక్ అంటే మంచి అని అర్థం. ఉదాహరణకి ఒక వ్యాపారి నిజాయితీగా వ్యాపారం చేస్తే తాత్కాలికంగా లాభం తక్కువగా రావచ్చు, కానీ అతనికి మనశ్శాంతి ఉంటుంది. అబద్ధాలతో ఎక్కువ సంపాదించినా మనస్సు ఎప్పటికీ అశాంతంగానే ఉంటుంది.
దుఃఖాన్ని దూరం చేయడానికి బుద్ధుడు కొన్ని మార్గాలు సూచించాడు. మార్పు అనేది జీవిత సత్యం. ఎవ్వరూ శాశ్వతం కాదు. ఆసక్తిని తగ్గించుకోవాలి, కృతజ్ఞతను పెంచుకోవాలి, ధ్యానం ద్వారా మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి, కరుణ చూపును కలిగి ఉండాలి. ఇతరులను బాధ పెట్టకపోతే మన దుఃఖం కూడా తగ్గుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బుద్ధుడు మనకు చెప్పిందేంటంటే మన దుఃఖానికి కారణం మనమే. ఆశలు, మమకారం, అజ్ఞానం వదిలేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ప్రతి విషయం తాత్కాలికం అని అర్థం చేసుకుంటే దుఃఖం మనల్ని ఎప్పటికీ బాధించదు. సర్వేజన సుఖినో భవంతు.